ముందుగా మీ అందరికీ
శ్రీ
విశ్వావసు నామ
సంవత్సరం ఉగాది
శుభాకాంక్షలు.
Thank you. నమస్తే.
ఈరోజు మనం భాషా భాగాలు తెలుసుకుందాం. నా పేరు నామవాచకం. నామవాచకం అంటే మనుషుల పేర్లు, జంతువుల పేర్లు, పక్షుల పేర్లు, వాహనాల పేర్లు, పూల పేర్లు, అంకెల పేర్లు, రంగుల పేర్లు తెలిపే వాటిని నామవాచకం అంటారు.
నా పేరు నా పేరు సర్వనామం. నామవాచకాలు బదులుగా అది, ఇది, నేను, నువ్వు, వాడు, వీడు, మేము, మీరు అలాంటి పదాలనే సర్వనామం అంటారు.
నేను నా పేరు క్రియ. నామవాచకాలైన మనుషులు చేసే పనులు, జంతువులు చేసే పనులు, క్రియ పక్షులు చేసే పనులు, వాహనాలు చేసే పనులను క్రియలు అంటారు. ఏమిటంటే తినడం, తాగడం, ఎగరడం, వాలడం, పొడచడం, భయపెట్టడం, అరవడం, ఈదడం చేసే పనులను క్రియలు అంటారు.
నేను క్రియా విశేషణాన్ని. నామవాచకాలు చేసే పనులు ఎప్పుడు, ఎక్కడ, ఎలా అనే ప్రశ్నలకు సమాధానమే క్రియా విశేషణం. అక్కడ, ఇక్కడ, పైన, కింద, దగ్గర, దూరము వాటిని క్రియా విశేషణాలు అంటారు.
నా పేరు విశేషణం. నామవాచకం యొక్క రంగు, రుచి, వాసన, ఆకారం, లక్షణం తెలిపే వాటిని విశ్ విశేషణం అంటారు.
రంగు పసుపు, ఎరుపు, నలుపు, తెలుపు రంగుల్లో ఉండేవి.
పొడవు, పొట్టి, బక్కగా, లావుగా, గుండ్రంగా ఉండేవి. తీయగా, సప్పగా, చేదుగా, కారంగా, సప్.